Hi friends, welcome to our channel Sumathi P mini vlogs all in one. ఈరోజు మనం మటన్ గ్రేవీ కర్రీ తయారు చేసుకోబోతున్నాం. దానికి కావాల్సిన దినుసులు చూడండి, ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాను. చెక్క, లవంగ, ధనియాలు, బిర్యానీ లీఫ్, కొన్ని మిరియాలు వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు మటన్ని ఒక హాఫ్ కిలో దాకా తీసుకున్నానండి. ఆ మటను శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం పసుపు, తగినంత పసుపు మరియు కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు వేసి ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ వేసాను. ఇంకా ప్రెషర్ కుక్కర్లో పెడుతున్నానండి. ఒక 5 to 6 whistles వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు పక్కనే మనకి గ్రేవీకి సరిపడా ఆనియన్ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, అల్లం ముక్కలు అండ్ వెల్లుల్లి ముక్కలు తరుక్కున్నానండి. తరిగి దాన్ని పేస్ట్గా, ఫైన్ పేస్ట్గా చేసి పెట్టుకున్నాను. చూసారు కదా, అలా పేస్ట్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి గ్రేవీ కర్రీ కావాలి కాబట్టి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేగిన తర్వాత తాలింపు గింజలు వేసానండి. తాలింపు గింజలు వేగిన తర్వాత ఒకటి బిర్యానీ ఆకు 2 ముక్కలుగా చేసి వేసాను. ఇప్పుడు ఫైన్గా మనం పేస్ట్లా చేసుకున్న ఆ ప్యూరీని ఇందులో వేస్తున్నానండి. చూడండి, కొంచెం కారం వేసాను. ఆల్రెడీ మనకు అక్కడ పసుపు ఉప్పు అక్కడ వేసేసాను కాబట్టి ఇక్కడ పసుపు ఉప్పు వేయట్లేదండి, ఓన్లీ కారమే. మటన్లో కారం కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి వేసాను. 2 కరివేపాకు లీవ్స్ కూడా వేసానండి. అడుగంటనివ్వకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఆ గ్రేవీని బాగా ఉడకనివ్వాలి, నూనె కొంచెం పైకి తేలే వరకు. ఈలోపు మన మటను ఆల్రెడీ కుక్ అయిపోయింది, 70% కుక్ అయిపోయిందండి. నేను ప్రెషర్ కుక్కర్లో వేసాను, 70% కుక్ చేసుకున్నాను. అందులో కొన్ని వాటర్ కూడా ఉన్నాయి. ఈ పేస్ట్ ఉడికిస్తుందండి ఆల్రెడీ. నూనె పైకి తేలి చక్కగా ఉడికిపోయింది. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న మటన్ ముక్కలు ప్లస్ వాటర్ రెండు కలిపి ఇందులో వేసేసానండి. చూసారు కదా, వాటర్ వేయలేదు నేను, ఓన్లీ ఆ మటన్లో ఉన్న వాటరు ప్లస్ ఈ గ్రేవీలోనే కొంచెం సేపు మటన్ ముక్కల్ని ఉడకనివ్వాలి. వాటర్ అప్పుడే వేయొద్దండి. చక్కగా గ్రేవీలో ముక్కలు ఉడికాయి చూడండి. ఇప్పుడు మనం ఇందాక దంచి పెట్టుకున్న ధనియా పౌడరు, ఆ మిక్స్ పౌడర్ ఇందులో వేస్తున్నాను. వేసాను చూడండి. ఇప్పుడు ఒక మీడియం గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నానండి, అవి పోసాను. ఒక 1.5 గ్లాస్, పెద్ద గ్లాస్ కాదు చిన్న గ్లాస్తోనే ఒక 1.5 గ్లాస్ వాటర్ పోసాను. ఇప్పుడు కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. చూసారా, వాటర్ అంతా ఇంకిపోయి థిక్గా తయారైంది మన గ్రేవీ.
దగ్గరకు వచ్చేసింది కర్రీ. ఇప్పుడు మనం మీట్ మసాలా, మటన్ మసాలా వేస్తున్నానండి. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది మన మటన్ కర్రీ. చాలా థిక్గా అయిపోయింది, నూనె పైకి తేలుతూ ఉంది. అడుగంటనివ్వకుండా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేయాలండి. నేను అన్ని కూరలు అలాగే చేస్తాను. మన మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఆయిల్ పైకి తేలుతూ గ్రేవీ గ్రేవీగా మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమే. ఇంకా కొన్ని కొత్తిమీర లీవ్స్ వేస్తున్నాను. కొత్తిమీరతోటి ఇలా గార్నిష్ చేశానండి. చూసారు కదా, అంత గ్రేవీ గ్రేవీగా మటన్ కర్రీ రెడీ అయిపోయింది. Thank you అండి, thank you for watching. ఈ మటన్ కర్రీని వేడివేడి అన్నంలో ఆనియన్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you అండి, thanks for watching. Please subscribe to my channel please. Thank you friends.